Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక దుగ్గిరాల వారి ఇంట్లో అయితే బాలసాల ఫంక్షన్ని అంగరంగ వైభోగంగా జరిపించడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు కదా. సొంత మనవరాలకే ఫంక్షన్ జరుగుతున్నప్పటికీ కూడా ఆ ఆనందం చూసి తట్టుకోలేక రుద్రాని అనామికకు కాల్ చేసి, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ప్రతిరోజు నీకు చెప్తూనే ఉన్నాను, అయినా ఇంకా నువ్వు ఏం చేయలేకపోతున్నావు, ఏదైనా చేసేదుందా లేదా అని చెప్పేసి ఇక అనామికకు కాల్ చేయంగానే, రేపు పొద్దున్న జరగబోయే బాలసాల ఫంక్షన్లో నేను అదిరిపోయే బాంబు వేయబోతున్నాను, ఈ బాంబు దెబ్బతో ప్రతి ఒక్కరూ ఎఫెక్ట్ అవుతారు, ఇంతకాలం చెప్పాను కదా దుగ్గిరాల వారి కుటుంబం రోడ్డున పడుతుంది అని, అది రేపు జరుగుతుంది అని చెప్పేసి అనామిక అయితే ఫోన్ని పెట్టేస్తుంది. ఇక ఉదయం లేగంగానే అందరూ కూడా స్వప్న కూతురికి అందంగా ముస్తాబు చేసి బాలసాల ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఈలోపు కనకం కృష్ణమూర్తి కూడా రానే వచ్చేస్తారు. ఇక ముగ్గురు కూతుళ్ళు అత్తవారింట్లో సంతోషంగా ఉండటం, పెద్ద కూతురు బారసాల ఫంక్షన్ జరగటం కనకంకి అయితే ఎంతగానో సంతోషంతో ఆనంద బాష్పాలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇలానే ఇద్దరు కూతుళ్ళకు కూడా ఫంక్షన్ జరగాలి, వాళ్ళకు కూడా పిల్లలు పుట్టాలి, ఇక నాకు ఇంతకు మించి ఆనందం ఏముంటుంది అని చెప్పేసి మనసులో ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఇక వీళ్ళందరూ సంతోషంగా ఉన్న సమయంలో పాపకు బారసాల ఉయ్యాల్లో కూడా వేసేస్తారు. ఇక మన అమ్మమ్మగారు అయితే ఇక ఏం పేరు పెట్టాలని ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో అనామిక అయితే ఎంట్రీ అయితే ఇస్తుంది. ఇక లక్కీ అని మాత్రం పెట్టద్దు, మహాలక్ష్మి అని మాత్రం పెట్టద్దు అని చెప్పేసేసి ఒక్కసారిగా అనామిక చెప్పంగానే, పాపకు ఏం పేరు పెట్టాలో పెట్టకూడదో చెప్పటానికి నువ్వెవరు, అయినా పిలవని పేరంటానికి రావటానికి నీకు సిగ్గుగా లేదు అని చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. నేను సిగ్గుపడటానికి పేరంటానికి వస్తేనే కదా, నేను పేరంటానికి రాలేదు కదా కావ్య, నేను ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక నిజం చెప్దామని వచ్చాను అని అనగానే, ఏంటి ఎందుకొచ్చావు, మర్యాదగా వెళ్తావా వెళ్ళవా ఇక్కడి నుంచి, మేమందరం కలిసి ఆనందంగా ఫంక్షన్ జరిపించుకుంటున్నాం, అది చూస్తూ నువ్వు ఉండలేక ఏదో ఒకటి సృష్టించాలని వచ్చావు, వెళ్ళు వెళ్ళు ఇక్కడి నుంచి అని చెప్పేసి మన కావ్య అయితే అంటూ ఉంటుంది. రుద్రాని ఎందుకని చెప్పేసి అనామికను వెళ్ళిపోమంటున్నావు, తను ఏదో నిజం చెప్పాలనుకుంటుంది, ఆ నిజాన్ని నువ్వు అడ్డు పెట్టానని ఇదంతా చేస్తున్నావని అర్థమైంది, అనామిక నువ్వెందుకు వచ్చావో ముందు అది చెప్పు అని అనగానే, ఎందుకా ఈ ఇంట్లో కావ్యరాజు వాళ్ళు మీ అందరినీ ఎంతలా మోసం చేస్తున్నారో మీ అందరికీ తెలియాలి కాబట్టే వచ్చాను. కావ్యరాజు వాళ్ళు 100 కోట్ల అప్పు చేశారు, ఇక ఆ 100 కోట్లు అప్పు చేశారా చేయలేదా అని మీకు అబద్ధమని అనిపిస్తుందేమోనని సాక్ష్యం కూడా తీసుకుని వచ్చాను. ఇదిగోండి బ్యాంకు వాళ్ళు రాజుకి పంపించిన నోటీసులు చూడండి. ఒకవేళ రాజు కనుక అప్పు తీర్చలేదనుకో దుగ్గిరాల వారి ఇంటిని వాళ్ళ స్వాధీనంకి తీసుకుంటారంట. ఇక ఈ ఇంటిని వేలంపాట వేస్తారు. ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటే ఇక చెప్పక్కనే చెప్పక్కర్లేదు, ఈ షేర్లు ఆ కంపెనీలో ఉన్న వాళ్ళందరూ కూడా డీలర్స్ వేరే కంపెనీకి వెళ్ళిపోతారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ షేర్లన్నీ కూడా కుప్పకూలిపోతాయి. డీలర్స్ అందరూ కూడా ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తారు. కంపెనీ మూతపడిపోతుంది అని చెప్పేసి అనామిక అనగానే రాజ్కి కోపం వస్తుంది. అనామిక ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, ఏం రాజ్ 100 కోట్లు అప్పు లేదా చెప్పు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఏంటి అనామిక వచ్చి అంత విధిగా పిచ్చి కూతలు కూస్తుంటుంటే మీరిద్దరూ మౌనంగా ఉన్నారంటే మౌనం దేనికి అంగీకారం అని అనుకోవాలి? ఇప్పటికైనా నిజం చెప్పండి. బయట వాళ్ళు వచ్చి చెప్పైతే నిజం తెలుసుకోలేక ఈ ఇంట్లో ఎవరు ఉండకూడదు, మీరు నిజం చెప్పండి అని అపర్ణ అంటూ ఉంటుంది. అత్తయ్య గారు 100 కోట్ల అప్పు అన్నది నిజమే, కాకపోతే ఆ అప్పు మేం చేసింది కాదు అని అనగానే అబ్బబ్బబ్బబ్బా దొరికిపోయిన తర్వాత ఎంత బాగా నటిస్తున్నారో మొగుడు పెళ్ళాలు ఇద్దరు కూడా అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి రుద్రాని అందరూ కూడా కలిసి కావ్యరాజు వాళ్ళది తప్పు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే చివరి క్షణంలో తాతయ్య గారు అయితే రానే వస్తారు. ఇక తాతయ్య గారు రావటంతో ఇక వెంటనే అన్ని నిజాలు బయట అయితే పెడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నందగోపాల్ అనేవాడు చనిపోలేదు, ఆ రోజు చనిపోయినట్టు నటించమని చెప్పింది ఈ అనామికానే. ఇక వాళ్ళు మీ జోలికి రారు అని చెప్పేసేసి కావాలని ఇదంతా చేసింది అనామికానే అని చెప్పేసి తాతయ్య గారు నేను కోలుకున్నాను, కోలుకున్న తర్వాత 4 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తానన్నారు. ఈ 4 రోజులు కంపెనీలో ఏం జరుగుతున్నది తెలుసుకునే ఉన్నాను, అన్ని డీటెయిల్స్తోనే వచ్చాను అని చెప్పేసేసి ఇక వెంటనే తాతయ్య మనవడా ఇక ఈ నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్కి కాల్ చేసి నేను రమ్మన్నానని చెప్పు అని అనగానే అలాగే తాతయ్య అని చెప్పంగానే ఇక పోలీసులు నందాని తీసుకుని రావటంతో అనామిక షాక్ అయిపోతుంది. అంతేకాదు ఇక నందా చచ్చిపోయాడు, ఇక నందా జోలికి ఎవరూ రారు, నందా బ్లాక్ మనీ ఉంది, అంతేకాదు ఇక నందాగాడి తరపున కొన్ని బిజినెస్ లావాదేవీలు కూడా పెట్టుకుంటే ఫారెన్లో ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పేసి ఉన్న పెట్టుబడి అంతా కూడా సామంత్కి ఫారెన్లో అయితే పెట్టమని చెప్పేసి అంటుంది. ఇక్కడ తీరా కట్ చేస్తే నందగోపాల్కి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళకి ఇవ్వవలసిన 100 కోట్లు ఉండవు కదా, అన్నీ ఎప్పుడో తాత సంపాదించిన ఆస్తులన్నీ తగలబెట్టేస్తూ ఉంటాడు. నిజానికైతే లొంగిపోయేవాడు కానీ మన కంపెనీకి రాజు వాళ్ళ కంపెనీకి అనా పైసా కూడా కట్టేవాడు కాదు. కానీ ఈ కళావతి ఇక మన అనామిక సామంత్కి నచ్చ చెప్పి నందాకి ఫారెన్లో బ్లాక్ మనీ ఉంది, మనం బిజినెస్ చేసుకుంటే ఎక్కువ మనకి డాలర్స్లో లాభం వస్తుంది అని చెప్పేసేసి ఈ రకంగా టైఅప్ అవుతుంది. ఈ రకంగా టైఅప్ అవటం ద్వారా ఇప్పుడు నందాగడి దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ కూడా నందా కంపెనీతో సామంత్ కంపెనీ టైఅప్ ఉంది కాబట్టి ఆ 100 కోట్లు కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కట్టవలసిన అవసరం లేదు అని చెప్పేసేసి బ్యాంకు వాళ్ళైతే ఓపెన్గా చెప్పడంతో ఒక్కసారిగా మన అనామిక అయితే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అనామికకు ఈ ఇంటిని నాశనం చేయాలనుకోవటం ఎవరి తరం కూడా కాదు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్తే సామంత్ నిన్ను ఉంచాలా గెంటేయాలన్నది ఆలోచిస్తాడు. పాపం వెళ్ళు వెళ్ళు, ఈ పాటికే సామంత్కి నోటీసులు వచ్చుంటాయి అని చెప్పేసేసి అనగానే అనామిక వెళ్తుంది. సామంత్ అనామిక చంప పగల కొడతాడు. ఇక నిన్ను నమ్ముకొని నీతో ఫ్రెండ్షిప్ చేస్తే నేను మొత్తానికి కూడా రోడ్డును పడతానని ఎప్పుడో నాకు జనాలు హెచ్చరించారు. నువ్వు నా లక్కీ చాంపు అది ఇది అని చెప్పేసి నిన్ను అనవసరంగా నెత్తిన పెట్టుకున్నాను. ఈ రోజు నీ కారణం చేత చివరాఖరికి రూపాయి లేకోకుండా రోడ్డున పడే స్థితి వచ్చింది. ఇది నాకు కావాల్సిందేలే. ఎవడో పెళ్లి చేసుకుని వదిలేసిన దాన్ని నా లక్కీ చాంపని పక్కన పెట్టుకోవటం నేను చేసిన పెద్ద తప్పు, ఛీ అని చెప్పేసి అనామికను చీకొడతాడు సామంత్. ఇక అనామిక పరిస్థితి అయితే అఘోర గోచనీయంగా తయారవుతుంది. అనామిక లైఫ్ అయితే రోడ్డున పడుతుంది. నా జీవితాన్ని ఇక్కడ దాకా తీసుకొని వస్తారా కావ్య, రాజ్, మిమ్మల్ని మాత్రం వదిలేదే లేదు అని చెప్పేసి అనామిక అయితే పగపట్టిన పాములాగా ఇంకా ఇంకా వాళ్ళ మీద బుసలు కొట్టడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. ఇక అప్పుడు తాతయ్య గారు, ఇంట్లో ఇంతమంది ఉన్నారు, నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ ఇంటి యొక్క మొత్తం బాధ్యతలు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ బాధ్యతలు అన్నీ కూడా నా మనవరాలకే ఎందుకు ఇచ్చానో ఇప్పుడు ప్రత్యేకంగా వివరించి మీ ఎవరికీ చెప్పవలసిన అవసరం లేదనుకుంటా కదా. నేను సంతకం పెట్టడం మూలన వాళ్లకు తలనొప్పులు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఏ ఒక్కరిని నొచ్చుకోకుండా, తాతయ్య గురించి ఎవరి దగ్గర తక్కువ చేయకోకుండా వాళ్ళిద్దరిలో వాళ్ళే ఎన్నో రాత్రులు నిద్రపోకోకుండా కష్టాలు కన్నీళ్లతో కాపురం చేసి కంపెనీని ముందుకు తీసుకొని వచ్చారు. ఇటువంటి వలన మీరు తప్పుగా అపార్థం చేసుకుంటారు అని చెప్పేసి అనగానే, నాకు తెలుసు బావా, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా అది మన కుటుంబం గౌరవం గురించే. చిన్న పిల్లైనా కూడా కావ్యకి మాత్రమే నువ్వు బాధ్యతలు అప్పచెప్పావంటే అప్పుడే నాకు అర్థమైంది అని చెప్పేసేసి మన అమ్మమ్మ గారు కూడా చెప్తూ ఉంటారు. ఇక వెంటనే ఏదైతే ఏమి, ఈ చిట్టి తల్లి ఇంట్లోకి వచ్చిన తర్వాత మన అందరికీ మంచి జరుగుతుంది, అందుకోసమే లక్కీ అని అయితే పేరు పెట్టేసుకున్నాం అని చెప్పేసి అందరూ సంతోషంగా ఉంటే, బావా నువ్వు కూడా వచ్చి ఆశీర్వదించు అని చెప్పేసి అనగానే పాపకు సీతారామయ్య గారు కూడా ఆశీర్వదిస్తారు. ఇక రాహుల్ తండ్రి అయిపోయాడు. ఇక మిగిలింది కళ్యాణ్ అలానే రాజ్. మీ పిల్లల్ని కూడా చూసిన తర్వాతే అప్పుడు నా ప్రాణాల్ని వదులుతాను, అప్పటిదాకా వదలను. కానీ మీరు త్వరగా నాకు పిల్లల్ని ఇస్తానని మాట ఇవ్వండి అని చెప్పేసి, ఇది నా చివరి కోరిక అనుకోరా రాజ్ అని అనగానే ఒక్కసారిగా రాజ్ ఎమోషనల్ అయిపోతాడు. తాతయ్య మీ కోరిక నేను తప్పకుండా నెరవేరుస్తాను తాతయ్య అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇక సుభాష్ వచ్చేసేసి వాళ్ళకైతే కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఇస్తాడు. ఏంటనుకుంటున్నారు ఇవి? కంపెనీ తలనొప్పులు లేకపోతే డీలింగ్స్ అనుకుంటున్నావా, డిజైన్స్ అనుకుంటున్నావా? కానే కాదు. ఇంతకాలం ఎంతో మానసిక క్షోభ అనుభవిస్తూ ఎంతగానో బాధపడ్డారు. కష్టం వెనకాతల సుఖం ఉంటుంది, దుఃఖం వెనకాతల సంతోషం కూడా ఉంటుంది. అందుకోసమే మీకు ఈరోజు నైట్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను, మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి హనీమూన్కి వెళ్ళి అని అనగానే మావయ్య గారు అది కాదు అని అంటూ ఉంటే, లేదు మీరు హనీమూన్కి వెళ్లాల్సిందే అని అనగానే ఇక వీళ్ళైతే హనీమూన్కి వెళ్తారు. ఇక అప్పు అయితే కళ్యాణ్ వైపు చూస్తూ, నా వల్ల కాదు, నేను ఇప్పుడే డ్యూటీలోకి జాయిన్ అయ్యాను, నాకు అప్పుడే లీవ్స్ ఇవ్వరు, ఇక మనం కూడా కుదిరినప్పుడు వెళ్దాం అని చెప్పేసి వెళ్ళొస్తాం అని అంటూ ఉంటే, ఏరా మనవడా నువ్వెందుకురా వెళ్ళిపోతున్నావు అని అనగానే, తాతయ్య అప్పు సాధించింది, నీ మనవడు గొప్పగా సాధించిన తర్వాత నీ మనవడు నీ చేతుల మీదుగానే అవార్డు తీసుకున్న రోజు అప్పుడు నా అంతలో నేనే ఇంటికి వస్తాను తాతయ్య అని చెప్పేసేసి రాజు అయితే వెళ్ళి మన కళ్యాణ్ అయితే అప్పుని తీసుకొని వెళ్ళిపోతాడు. కావ్యరాజు వాళ్ళు హనీమూన్కి అయితే వెళ్తారు. హనీమూన్కి వెళ్ళిన తర్వాత ఏంటో బూత్ బంగ్లాలో జరిగిన కార్యక్రమం ఇప్పుడు ఎక్కడో దూరంగా జరుగుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి బూత్ బంగ్లాలు చూసిన తర్వాత ఇవి చూస్తుంటుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో అని చెప్పేసేసి కావ్య అంటూ ఉంటుంది. రాజ్ కావ్యను ప్రేమగా దగ్గరకైతే తీసుకుంటాడు. ఇక వీళ్ళు అక్కడ ఎంతో ఎంజాయ్ చేస్తూ సంతోషంగా ఉంటారు. ఈ కుటుంబం అంతా సంతోషంగా ఉంది. అనామికనేమో ప్రేమించి పెళ్లి చేసుకున్న కళ్యాణ్ను చీకొట్టాడు. కొత్తగా ఎరవేసిన సామంతు రోడ్డున పడేయడంతో ఇక హనీమూన్కి వెళ్ళిన కావ్యరాజును టార్గెట్ చేస్తుంది. కావ్యరాజును టార్గెట్ చేసి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండకూడదు, వాళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి ఏదో జరగాలని చెప్పేసి అక్కడ తన మనుషుని పెట్టేసేసి వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా. ఇక హ్యాపీగా అక్కడ రిసార్ట్ అంతా కూడా తిరుగుతూ ఉంటే అక్కడ ఎవరికో ఒకరికి హాని జరగాలని చెప్పేసి కళావతికి ఏదో ఒకటి జరగాలని ప్లాన్ చేస్తుంది. ప్లాన్ చేయటంతో ఇక్కడ వాళ్ళకు ఇక్కడ రౌడీలకు కాల్ చేయడంతో వాళ్ళు అయితే అంతా సెట్ చేసుకుంటారు. ఇక కళావతికి హాని జరిగేటట్టుగా మొత్తం సెట్ చేసుకుంటే రాజు మాత్రం ఒక్కసారిగా కావ్యకు ఎటువంటి ఇబ్బంది కలక్కోకుండా కాపాడుతాడు. కానీ కావ్య మాత్రం ఒక్కసారిగా వస్తూ వస్తూ బొక్క బోర్లా పడుతుంది. ఇలా బొక్క బోర్లా పడి ఎంతగానో ఇబ్బంది, కాలు మెడపెట్టేసేసి ఎంతగానో ఇబ్బంది అయితే జరుగుతూ ఉంటుంది. అలా ఎంతగానో ఇబ్బంది జరిగిన తర్వాత రాజ్ అప్పటిదాకా హనీమూన్తో ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తాతయ్య గారి కోరిక నెరవేరబోతుంది, మనకు కూడా పిల్లలు పుట్టేస్తారు అని పిల్లల గురించి ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. రాజ్ వచ్చేసి కావ్యను స్టమక్ పెయిన్ వస్తుంది, అలానే కాలు కూడా బెనికింది అని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత కాలు నొప్పి అయితే 2 డేస్లో తగ్గిపోతుంది. స్టమక్ పెయిన్కి స్కానింగ్ తీసాం, సారీ, ఇక తన గర్భసంచి చాలా ఎఫెక్ట్ అయింది, తనకు పిల్లలు పుట్టే అవకాశం 99.9% లేదు అని డాక్టర్స్ చెప్పంగానే రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి సార్ మీరు చెప్పేది అని అనగానే అవును రాజ్ అని చెప్పేసి డాక్టర్లు చెప్పంగానే రాజ్కి కావ్య పసిపాపలాగా పిల్లల గురించి ఎంతో ఆనందంగా చెప్పిన మాటనే గుర్తు తెచ్చుకుంటూ తాతయ్య గారి కోరిక నెరవేర్చలేనా అని బాధపడుతూ సంతోషంతో ఆనందంతో వెళ్ళిన కావ్య రాజ్ తిరిగి రాజ్ తన మనసులో ఎంతో బాధని దిగులను పెట్టుకొని తిరిగి మళ్ళీ హైదరాబాద్కి అయితే తిరిగి ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. రాను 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 రాజ్కి కళావతి తల్లి కాలేదు, ఈ విషయం కళావతికి చెప్తే తట్టుకోలేదు, మరోపక్క తాతయ్య గారి కోరికని నెరవేర్చలేనా అనే ఆలోచనలోనే ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.